అపాత్రదానం. కమలుడు పని చేయాల్సిన వయసు వచ్చినా సోమరితనం దాటి ముందుకు కదలలేని యువకుడు. తన భవిష్యత్తుపై ఒక్క అడుగు వేయక తల్లిదండ్రులపై ఆధారపడేవాడు.
ఇంకా నిద్రపోతున్నావా? కనీసం ఓ పని చూసుకో. నేను నిన్నెప్పటి వరకు పోషించాలి?
ఆ అమ్మ తన కొడుకులో మార్పు కనిపించక ఓ నిర్ణయం తీసుకుని తనను ఇంటినుంచే వెళ్ళగొట్టింది. కమలుడు ఊరి చివరున్న పాడుబడిన గుడిలో ఒంటరిగా కూర్చున్నాడు. చుట్టూ చీకటి, లోపల అంతకంటే ఎక్కువ. ఆలయం లోపల కమలుడు వెనుక ఒక మందమైన నీలిరంగు కాంతి ఏర్పడటం ప్రారంభమవుతుంది. పారదర్శకంగా, కొంచెం వింతగా కాని దయగల ముఖంగల దయ్యం కనిపిస్తుంది.
బాబూ, ఎందుకింత దిగులుగా ఉన్నావు?
అమ్మ ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. డబ్బు ఉంటేనే జీవించగలుగుతానని అనిపిస్తుంది.
ఆ పిశాచం నవ్వింది. ఒక మాయా డబ్బు మూటను చేతిలో వేసింది.
ఇది తీసుకో బాబూ, సుఖంగా ఉండు.
డబ్బుతో తిరిగొచ్చిన కమలుడిని చూసి తల్లి ఆనందంతో ఉప్పొంగిపోయింది.
బాగా చేశావురా. ఇదే సరైన సమయం. దీనితో ఒక వ్యాపారం మొదలుపెట్టు.
కమలుడి గుండె జారిపోయింది. డబ్బు వచ్చినందువల్ల ఇక నుండి వాడికి శ్రమ పెరుగుతుంది. ఆ రాత్రి కమలుడు చాలాసేపు నిద్రపోలేకపోయాడు. చేతిలో డబ్బు ఉన్నా మనసులో బరువు పెరిగింది.
ఇప్పుడు సుఖంగా ఉన్నావా బాబూ?
ఈ డబ్బుతో నా కష్టాలు పదింతలు అయ్యాయి. నేను సుఖంగా లేను.
నేను కూడా అపాత్రుడికి దానం చేసి ఈ రూపంలోకి వచ్చాను. ఇప్పటికీ పశ్చాత్తాపంలో ఉన్నాను. నువ్వు అపాత్రుడివేనా? డబ్బు మూట తిరిగి తీసుకుపోతున్నాను.
కాని కమలుడిలో ఒక మార్పు మొదలైంది. మరుసటి రోజు ఉదయం ఆలయంలో కమలుడు ఆలయాన్ని శుభ్రం చేయడం ప్రారంభించాడు. తన జీవితాన్ని కొత్తగా ప్రారంభించేందుకు ఒక చిన్న అడుగు వేశాడు. ఈసారి తన శ్రమతో. ప్రతి దానం సరైన వ్యక్తికే ఇవ్వాలి. లేకపోతే అది కేవలం దానమైనా కాదు, అపాత్ర దానమే అవుతుంది.